Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఇది హెయిర్కి సంబంధించిందండి. చాలామంది కూడా హెయిర్ ఫాల్ అవుతుంది, వైట్ హెయిర్ వస్తుంది, ఏదైనా ఒక మంచి వీడియో చేయమని అడుగుతున్నారు. మీ అందరి కోసమే ఈ వీడియో అండి. నాకు కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా ఎక్కువగా అయిందండి. అలాంటి టైంలో నేను ఇది వాడాను. ఈ రెమెడీ వాడడం వల్ల నా హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోయి చాలా థిక్గా అయిందండి. జుట్టు ఎంత లాంగ్గా ఉన్నా కానీ అది ఊడిపోయి సన్నగా అయిపోతే అస్సలు బాగుండదు చూడడానికి. ఇంకొకటి ఏంటంటే మన ఆడవాళ్ళందరికీ హెయిర్ ఊడిపోతుందంటే ప్రాణం పోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఈ రెమెడీ ద్వారా మీరు చెక్ పెట్టేయచ్చు అనమాట. చూసారా హెయిర్ ఎంత ఊడిపోతుందో. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోకి అయితే మీరు ఒక లైక్ అనేది ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలని చూద్దామండి. వీటిని కలోంజీ సీడ్స్ అంటారనమాట, ఉల్లి గింజలు అంటారు. చూడండి, ఇది నల్ల జీలకర్ర అయితే కాదు, నల్ల జీలకర్ర కూడా ఇలాగే ఉంటుంది. కానీ ఇవి ఉల్లి గింజలు. ఇవి మన హెయిర్కి మంచి బ్లాక్నెస్ని ఇస్తుంది. అంతేకాకుండా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఇది స్టాప్ చేస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది. నేను వారానికి 2 టైమ్స్ 1 మంత్ వాడానండి, అంతే. చాలా గుడ్ రిజల్ట్ అనేది ఉంది. నన్ను నమ్మి మీరు కూడా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సెకండ్ది వచ్చేసి అవిసె గింజలు. ఇవి మన ఆరోగ్యానికే కాదు, మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తాయండి. మన జుట్టు సిల్కీగా ఉండేలా చేస్తాయి. బలహీనంగా ఉన్న మన జుట్టు కుదుళ్లను కూడా స్ట్రాంగ్గా అయ్యేలా చేస్తాయండి. అంత బాగా పనిచేస్తాయి అన్నమాట. అంతేకాకుండా మన హెయిర్లో ఉన్న బ్యాక్టీరియాను కూడా ఇవి చంపేస్తాయి. ఆ బ్యాక్టీరియా వల్లే మనకి చుండ్రు కానీ హిచ్చింగ్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా కంప్లీట్గా క్లీన్ చేసేస్తుందండి అవిసె గింజలు అనేది. ఇంకా మనం థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గంజి అండి. ఈ గంజి మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. మనము తలస్నానం చేసే ప్రతిసారి కూడా మనము గంజిని కూడా ఈ షాంపూతో, మైల్డ్ షాంపూతో మిక్స్ చేసుకొని కనుక తలస్నానం చేసి చూడండి. దానివల్ల మీ జుట్టు మెత్తగా ఉండడమే కాకుండా హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందనమాట. అంత బాగా పనిచేస్తుంది గంజి. ఈరోజైతే నేను కొంచెం గంజి అనేది తీసానండి బియ్యంలో నుంచి. ఇప్పుడు మనము 3 ఇంగ్రీడియంట్స్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన మనం ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి ఉల్లి గింజలు అంటే కలోంజీ సీడ్స్, అవిసె గింజలండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు వీటిని. ఇవన్నమాట. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు, 3 టేబుల్ స్పూన్స్ ఉల్లి గింజలు, ఈ రెండు తీసుకొని ఇందులోకి గంజి అండి. ఈ గంజి ఒక 100 ml వరకు ఉంటుంది. ఈ గంజిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా ఇందులోకి మిక్స్ చేసుకోవాలన్నమాట. గంజి అనేది అసలు స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఈ గంజి కూడా మనం యాడ్ చేయటం వల్లే మనకి రిజల్ట్ అనేది 100కి 100% ఉంటుంది. ఇది మీరు చిన్న పిల్లలకి కూడా పెట్టొచ్చు. నాకు ఉంది మగపిల్లలు అనమాట, వాళ్ళకి కూడా హెయిర్ ఫాల్ అవుతుంటే నేను వాళ్ళకి కూడా అప్లై చేశాను. వాళ్ళ హెయిర్ అయితే చాలా థిక్గా ఉందండి అసలు. ఈ విధంగా మనము మూడు మిక్స్ చేసుకొని స్టవ్ పై పెట్టేసి కొంచెం బబుల్స్లా వచ్చేలా మరిగించుకోవాలి. మేము ఎప్పుడూ ఇలా ప్రిపేర్ చేసుకోలేము, మాకు టైం లేదు అనుకునే వాళ్ళు మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఒక 2 డేస్ వరకు మాత్రమే ఉంటుంది, ఎందుకంటే మనం గంజిని యాడ్ చేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిలువ అయితే ఉండదు, ఒక 2 డేస్ వరకు ఉంటుంది. మీరు వారంలో ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఒకసారి పెట్టుకోండి. మీరు తలస్నానం చేసి మళ్ళీ ఒక 2 డేస్ ఆగి మళ్ళీ మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే మనకి అవిసె గింజల్లో ఉన్న జెల్ మొత్తం కూడా ఎలా వచ్చేస్తుందో చూడండి. ఈ ఉల్లి గింజల్లో ఉన్న సారం కూడా వచ్చేస్తుంది అనమాట మనకి ఈ వాటర్లోకి. కొంచెం థిక్గా అవుతుంది. మరి ఎక్కువసేపు అయితే మీరు మరిగించొద్దు, కనీసం ఒక 4 మినిట్స్ చాలండి. 4 మినిట్స్ కొంచెం లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మీరు ఈ విధంగా మరిగించారు అంటే మీకు అందులో ఉన్న సారం మొత్తం కూడా దిగిపోతుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మనకి థిక్గా అవ్వకూడదు, కొంచెం జారుడుగానే ఉండాలి. మరి థిక్గా అయినా కానీ మనకి జుట్టు అంతా స్టిక్కీగా పట్టేసినట్టు ఉంటుంది, దానివల్ల కూడా మనకి జుట్టు రాలిపోయే ప్రమాదం ఉంటుందండి. ఈ విధంగా ఉండే వరకు మనం ఉంచుకొని కొంచెం చల్లారిన తర్వాత, మరీ చల్లారనక్కర్లేదు, నాది ఆల్రెడీ పొగలు వచ్చేస్తూనే ఉంది. దీన్ని మీరు ఈ విధంగా వడకట్టేసుకోండి. టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో అయినా పర్లేదు, ఏదైనా పలుచటి కాటన్ క్లాత్తో అయినా కూడా మీరు చక్కగా వడకట్టేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మన హెయిర్కి అప్లై చేసుకోవడమేనండి. మరీ చల్లారనక్కర్లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము మన హెయిర్కి అప్లై చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది.
మనం మార్కెట్లో దొరికేవి వాడే కన్నా కూడా ఈ విధంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో కనుక మనం వాడినట్లయితే మన జుట్టు ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి కూడా మనము బయటపడవచ్చండి. ఎందుకంటే ఇది మనం ప్రిపేర్ చేసుకోవడానికి కూడా మనకి ఎక్కువ టైం పట్టదు, ఓన్లీ 5 మినిట్స్ మాత్రమే. ఇదే కాకుండా మన విమలాస్ వ్లాగ్స్లో ఇంకా న్యాచురల్ బ్లాక్ హెన్నా కూడా ఉందండి. అది పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా యూజ్ చేయొచ్చు. మీ వైట్ హెయిర్ మొత్తం కూడా ఒక్క వాష్కే ప్యూర్ బ్లాక్గా మారిపోతుంది. ఇంకా అది ఎవరైనా చూడకపోతే ఒకసారి మన విమలాస్ వ్లాగ్స్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇవి కాకుండా మన కిచెన్ టిప్స్ కూడా మన వీడియోస్లో ఉంటాయి. ఇప్పుడైతే నేను నా హెయిర్కి అప్లై చేసుకొని చూపిస్తాను చూడండి, లైవ్ రిజల్ట్ అనమాట. మీరు ఇలా పాయల్లాగా తీసుకొని మీరు ఆయిల్ పెట్టుకున్న లైట్గా పర్లేదు, లేదు హెడ్ బాత్ చేసిన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలా అయినా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. కానీ మెయిన్ మనకి ఈ స్కాల్ప్స్కి మాత్రం బాగా పట్టాలండి. ఎందుకంటే మనకి జుట్టు అనేది గ్రో అయ్యేది అక్కడ నుండి కాబట్టి ఈ విధంగా పాయల్లా తీసి చక్కగా ఎక్కడ మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. మీరు ఇది అప్లై చేసుకొని కనీసం 30 మినిట్స్ నుండి 1 అవర్ వరకు కూడా ఉంచుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కనీసం వీక్లీ వన్స్ 1 మంత్ వరకు చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ విమలాని. Thanks for watching. Bye.